Hello friends, nominations promo రెండోది వచ్చేసిందండి. మామూలుగా లేదు. ఆదిత్య ఓం గారు మంచి ఫైర్ మీద ఆన్ పాయింట్ మాట్లాడాడు. ఆయన డిఫెండింగ్ స్కిల్స్ బాగున్నాయి. అలానే మణికంఠ కూడా నిఖిల్ని ఎదిరించి మాట్లాడి, నీకు నువ్వు చేసింది చూపించే సత్తా లేదు, కానీ నువ్వు ఏమి మాట్లాడావో చెప్పే సత్తా నాకు ఉంది అని చెప్పి ఇచ్చి పడేశాడు. అలాగే నోటి దూల గురించి, అంటే విష్ణు రాంగ్ వర్డ్స్ వదలడం గురించి హర్టింగ్ అవుతున్నాయి అని చెప్ప చెప్పడం ఉంది. నీకే నోటి దూల ఉందనుకుంటే ఇంకా నువ్వు వచ్చి నన్ను అంటున్నావా అని చెప్పి విష్ణు కూడా నిఖిల్కి ఇచ్చి పడేసింది. నైనికాకి ఆదిత్య ఓం గారు నైనికాని నామినేట్ చేస్తూ, నువ్వు వేరే వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అవుతున్నావు, నీ డెసిషన్ నువ్వు తీసుకోవాలి అని అంటే, నేను నిఖిల్ అన్న వైపు చూశాను అని చెప్పి ఏదో చెప్తుంటే, అదే అదే ఇప్పుడు నేను చెప్పిన నామినేషన్ పాయింట్ it's proved అని చెప్పి చెప్పేశారు. ప్రేరణ ఏమో ఆదిత్య గారిని నామినేట్ చేస్తూ, మీరు షుగర్ కోటింగ్ వేస్తూ ఉన్న వాళ్ళ పాజిటివ్సే చెప్తున్నారు, నెగిటివ్స్ చెప్పట్లేదు. మీరు చెప్పిన పాజిటివ్ వల్ల వాళ్ళలో ఉన్న నెగిటివ్ మరుగున పడిపోతుంది. అంటే ఎందుకు చెప్పాలి, ఇదేమైనా రివెంజా, నేను ఇంతే ఉంటాను, నా లైఫ్లో నేను ఇంతే ఉంటాను, నేను మార్చుకోను, నెక్స్ట్ వీక్ అయినా నేను ఇలానే ఉంటాను అని చెప్పి ప్రేరణకి తన డిఫెండింగ్ స్కిల్స్ చూపించారు. మీకు ఎందుకు కాన్ఫిడెన్స్ లేదు అని అంటే, నాకు కాన్ఫిడెన్స్ ఎందుకు లేదు అని చెప్పి ప్రేరణ ఫైర్లో వేసిన తన ఫోటోని బయటకు తీసి మరీ చూపించారు ఆదిత్య ఓం గారు. పో సో నాకెందుకో ఆదిత్య ఓం గారి ఆట బాగా రసపట్టులో పడుతుంది. ఆయన ముందు ముందుకి చాలా వీక్స్ సర్వైవ్ అవుతారు అని నాకు అనిపిస్తుంది. మేబీ టాప్ ఫైవ్కి వెళ్ళినా ఆశ్చర్యం లేదు. ఎందుకంటే ఈ బిగ్ బాస్ థీమే టర్న్స్కి ట్విస్ట్కి లిమిటే లేదు అని చెప్పి నాకు సార్ ముందే చెప్పారు కాబట్టి ఈ కంటెస్టెంట్స్ కూడా అలానే ట్విస్ట్స్ ఇస్తున్నారు అని నాకు అనిపించింది. మీకేమనిపించింది? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఒపీనియన్ కింద కామెంట్ రూపంలో షేర్ చేయండి. ఎప్పుడు చెప్పే మాట, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు సోనియా కూడా వెళ్ళిపోయింది, ఏం ఫైర్ ఉంటుంది అని అనుకున్నప్పుడు అసలు చాలా బాగా ఉందన్నమాట ఈ ఎపిసోడ్ కూడా. ఏ రోజుకి ఆ రోజు ఇంట్రెస్టింగ్గానే ఉంటుంది. ఫస్ట్ ఫోర్ వీక్స్కే ఇంత బజ్ క్రియేట్ అవ్వడం మాత్రం నాకు చాలా ఇంట్రెస్టింగ్గా Bigg Boss season eight hit అయ్యింది. ఇప్పుడే ఇలా ఉంటే రేపు grand opening, grand launch of two point O ఉంటుంది అని అంటున్నారు. అది రీలోడెడ్ అని పేరు పెట్టారనమాట. బిగ్ బాస్ రీలోడెడ్ అనే పేరు పెట్టారు. ప్రతిసారి ఒకే పేరు పెడితే బాగుండదు కాబట్టి. సో చూద్దాము. ఇప్పుడే ఇలా ఉందంటే వాళ్ళు కూడా వచ్చారంటే ఇంకెలా ఉండబోతుంది రా మామో సామో అనిపిస్తుంది నాకు. మీకు కూడా అలానే అనిపిస్తుందా లేదా కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.